హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మంచిది ప్రియులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలండి. ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకమైన వందనాలు. మంచిది, కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. అందరూ కూడా పరిశుద్ధమైన బైబిల్ గ్రంథాన్ని తెరవచ్చినట్లయితే కీర్తన గ్రంథము 121వ అధ్యాయము, కీర్తన గ్రంథము 121వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చదువుకుందాం.
ఏ అపాయమును
ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును.
యెహోవా నిన్ను కాపాడు, ఆయన నీ ప్రాణమును కాపాడు.
చిన్న ప్రార్థన చేసుకుందాం. చదవబడిన వాక్యముతో దేవుడు ఈ రాత్రికాల సమయాన నీతో నాతో మనందరితో మాట్లాడలాగున చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, సర్వాధికారి దేవ, పరిశుద్ధుడా, నీకు స్తుతులు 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 స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. దేవా, నేటి దినాన్న చూడలేక దేవునికి స్తోత్రం. మంచిది ప్రియులారా, మరొకసారి మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలండి. ప్రతి ఒక్కరికి కూడా వందనాలు. మంచిది, చూడండి, కొన్ని క్లుప్తంగా కొన్ని దేవుని వాక్యాన్ని విందాం. సూటిగా కొన్ని నిమిషాలు అందరు కూడా శ్రద్ధగా వినాల్సిందిగా ప్రభు పేట మనం చేయించున్నాం. కీర్తన గ్రంథము 121వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చదువుకుందాం. పేజీ నెంబర్ 520 చదవండి.
ఏ అపాయమును రాకు
ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును.
యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడు.
దేవునికి స్తోత్రం. అందరూ నా వైపు చూడాలి ప్రియులారా. ఇక్కడ భక్తుడి ద్వారా దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటయ్యా అంటే, ఏ అపాయమును, చెప్పండి, ఏ అపాయమును రాకుండా నన్ను కాపాడును అన్నాడు. ఎవరన్నారు ఈ మాట? దావీదు అన్నారు. దేవునికి స్తోత్రం. చాలా యాక్టివ్ గా ఉన్నారు మీరు. చూడండి, మీరు అందరూ అంత ఆసక్తి కలిగిన వారు ఉన్నారు. ఒక పొడవు కథ చెప్పనా చెప్తారు మీరందరూ, ఎందుకంటే వాక్య విషయంలో బాగానే మెదడుకు మీద పెడుతున్నట్టున్నారు కదా. సరే, శ్రద్ధగా వినండి. ప్రార్థన అయిపోయినాక చెప్పండి. అమ్మా నాన్న లేని దానిని అయినా నేను రాణి గారిని. వెలిగిందా ఏమండి? అమ్మా నాన్న లేని దానిని అయినా నేను రాణి గారిని. ప్రార్థన అయిపోయినా ఆలోచించండి. దయచేసి వాక్యం వినండి. ఇప్పుడు వామ్మ అయ్యగారు ఏదో చెప్పాడు, అదే విధంగా ధ్యాస పెట్టబాకండి. కొద్ది నిమిషాలు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే తక్కువ జవాబిస్తున్నారు కదా, మీ మెదడుకు మేత అది అర్థమవుతుందా? చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో భక్తుడైన దావీదు అంటున్నాడు కదా, ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును. దేవునికి స్తోత్రం. ఏమన్నాడమ్మా? ఏ అపాయమును రాకుండా ఎవరు మనల్ని కాపాడుతుంది చెప్పండి? ఎవరు కాపాడుతున్నారు మనల్ని?
దేవుడు మనలను కాపాడుతున్నాడు. ఆయన కృప, ఆయన కరుణ, కనికరము లేకపోతే ఈ రోజున మన సజీవులు ఉండేవాళ్ళము కానీ కాదు. అవునా కదా చెప్పండి? ఆయన కృప మన పైన ఉన్నది కనుక మనము పాపులమైనప్పటికీ, దేవునికి దూరస్థలమైనప్పటికీ ఆయన జాలిపరుడు కనుక మన యందు ఏం పడి, కనికరపడి, జాలిపడి మనల్ని ఏం చేస్తాడు? విమోచించిన వాడిగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కనుక ప్రియులారా, ఇక్కడ ఏ అపాయమును రాకుండా, అపాయాల్లో రకరకాల అపాయాలు ఉన్నాయి. ఏమండి, అపాయాల్లో కూడా రకరకాల అపాయములు ఉన్నవి. అన్నాడే లేదా భక్తుడు? చెప్పండి, మీకు తెలిసిన అపాయాలు చెప్పండి. ఏంటంటే సైలెంట్ అయిపోయారు? చెప్పండి. అనేక రకరకాల అపాయాలు. సాధారణంగా చూస్తే ప్రాణాపాయాలు ఉంటవి, అర్థమవుతుంది. ప్రాణానికి సంబంధించి అపాయకరమైన వ్యాధులు ఉంటవి, రోగాలు ఉంటవి, అలా చెప్పుకునే వగేరా వగేరా చాలావన్నీ కూడా ఉంటాయి. కానీ ఇక్కడ ఏ అపాయమును ఏమన్నాడు?
రాకుండా రాకుండా
రాకుండా నన్ను కాపాడుతున్నాడు. ఏ అపాయము రాకుండా ఈ దావీదు మహారాజు ఎలా ఉంటే కాపాడాడు? చాలా మంది అనుకుంటారు, దేవుడు నిజంగా అన్నాడు కదా ఏ అపాయం రానిడని, కమ్మగా ప్రార్థన లేకుండా, ప్రార్థన వాక్యం లేకుండా, దేవుని భయభక్తులు లేకుండా తిని తాగి పనుకుంటే ఆయన కాపాడతాడు అనుకుంటారు కొందరు. ఏమ్మా అర్థమవుతుందా? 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 ఎట్టా మన ఇష్టానుసారమైన పనులు అన్నీ చేసుకుంటే దేవుడు కాపాడతాడా?
కాపాడు.
ఇక్కడ దావీదు ఎందుకు కాపాడాడో కావాలి. అతన్ని అపాయమునకు, ఏ అపాయమునకు తన కలగకుండా కాపాడడం అంటే దావీదు చేసిన పని ఒకటి ఉన్నది, అది చెప్పండి మీరు. దావీదు చేసిన పని ఏంటో చెప్పండి.
దేవుని నిత్యం ప్రార్థించేది.
దేవునికి స్తోత్రం. చూడండి, అక్కడ అన్నాడు కదా 121:1 అంటాడు, కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును అంటే యెహోవా వలన నాకు సహాయము కలుగును. దేవునికి స్తోత్రం. ఇప్పుడు అర్థమైందా? ఆయన అన్నాడు, ఏ అపాయమును రాకుండా యెహోవా నన్ను కాపాడు అన్నాడు కదా.
రాకుండా
అసలు అపాయం ఎందుకు రాలేదు అంటే దేవుడు అతన్ని ఏం చేశాడు? కాపాడాడు. కాపాడడం గల కారణం ఉంది. ఏ కారణం అది? అతడు ఎవరి తట్టు కనులెత్తాడు? ఏమా, ఎవరి తట్టు కనులెత్తాడు? దేవుని తట్టు కనులెత్తు. ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠం. అంటే ఆకాశమందు ఉన్నతమైన స్థానం కనుక అది దేవుడు ఉండే స్థానం. అందుకని ఆయన తట్టు కొండ ఏం చేశాడంట? కనులెత్తాడు. ఎందుకు ఎత్తాడయ్యా అంటే సహాయము కొరకు ఎత్తాడయ్యా. అసలు దావీదు ఒక రాజు అని మీకు తెలుసా? దావీదు అని ఒక రాజు అని తెలుసా? ఆయన సంగతి మాకే తెలుసు, మా ఇంటి పక్కన ఆ గురించి ఏం చెబుతామంటారా? ఏమ్మా, రాజు అని తెలుసా? యెరూషలేము దేశాన్ని పరిపాలిస్తున్న అతని సహాయం ఏంటి? అతని సహాయం రావాల్సిన అవసరం ఏంటి? ఆలోచించేయండి. అతను రాజు కదా, ధనికుడు కదా. రాజు తలుచుకుంటే డబ్బులు చెప్పండి కొదువేమన్నా కాదు కదా.
పొదువ
ఆయన రమ్మంటే వస్తాడు, పొమ్మంటే పోతాడు, ఉండమంటే ఉంటాడు, వద్దంటే పరిగెత్తుతారు. రాజు మాట అలాంటిది. అతని సహాయం ఎందుకు చెప్పండి? అతని సహాయం ఎందుకు చెప్పడేంటండి? అతని సహాయం ఎందుకు అవసరం వచ్చింది రాజుకి? ఏ మనిషికైనా సహాయము చాలా ఉండిద్ది, అవసరమే కదా. అది కొందరు చెప్పుకునే విషయాలు ఉంటే కొందరు చెప్పుకోలేక వాళ్ళు లోపల లోపల బాధపడే విషయాలు కూడా కొన్ని ఉంటవి. అలాంటి స్టేజ్ లో ఉన్నాడు. పైకి మాత్రము దావీదు అలా ఉన్నా కానీ అతని సహాయం ఎందుకు అడిగాడు అంటే, దావీదు మామ తెలుసా మీకు? దావీదు వాళ్ళ మామగారు తీశారు. ఎవరు? సౌలు అని తెలీదా? అరే అదే చూద్దాం అనుకున్నారా లేకపోతే ఏమండి? సౌలు, కీషు కుమారుడైన సౌలు. సౌలు దావీదుని అల్లుడుగా చేసుకున్నాడు. అదే విషయం కూడా మీకు తెలుసు. ఏ విషయం అది? 6 మూరల జానెడుతో గొల్యాతు మనిషిని ఓడిస్తే నా కుమార్తె నుంచి నీకు పెళ్లి చేస్తానని మాటిచ్చేదే కాక రాజ్యం సగభాగాన్ని ఇస్తానన్నాడు. ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత అతనికి ఈర్ష్య పెరిగింది. ఎందుకు పెరిగింది అనయ్య అంటే, దావీదుకేమో 10,000 కొలదంట, సౌలుకేమో వేల కొలదని సరికల్లా విషయం చూపు నిలిపాడు అల్లుడి మీద.
వేల
ఆ చూపు ఎలా ఉందయ్యా అంటే, ఆ కీర్తంతా నా అల్లుడు పోవటం ఏంటి, నేను కదా రాజుని అన్న అహంకారంతో సొంత అల్లుడిని అనగా దావీదుని చంపాలనుకున్నాడు. నాటి నుండి నేటి వరకు అనగా అతడు ఎప్పుడైతే అభిషేక ముద్ర పొందాడో, దేవుని చేత ఎప్పుడైతే ఏర్పాటు చేయబడ్డాడో అప్పటి నుంచి తన జీవితాంతం వరకు కూడా అతడు ఆ శోధన భరిస్తూనే వచ్చాడు. దావీదు కూడా రాజు అయ్యాడు. రాజు అయినప్పుడు చంపాలి కదా, చంపాలి. ఎందుకంటే దావీదు ఎవరికి భయపడ్డాడు?
దేవుని
దేవునికి భయపడి ఏం చేశాడు తెలుసా? ప్రతి పనులు కూడా ఎవరికి అప్పచెప్పాడు?
దేవుని
అందుకని ప్రభు అంటాడు, పగ తీర్చుట నా పని నా వశం అంటాడు.
నా వశము.
దేవునికి స్తోత్రం. మనం ఏదో పోట్లాడిన అవసరంలా, చేయగలిగితే ప్రార్థన చేయాలి. ఎవరు తిట్టని అవసరంలా, చేయగలిగితే ప్రార్థన ద్వారా మార్చుకోవాలి. అంతేగాని నోరు ఉందగానేసి ఏమండి చెడు పేర్లుగా చెడు ప్రభావాలు చూపించే వారు ఉండకూడదు. తగ్గించుకున్నవాడు హెచ్చించబడదని వాక్యం చెప్పినదిగా ప్రతి విషయం మన వాక్యానుసారం నడవాలనేసి దేవుని వాక్యము మనకు స్పష్టంగా తెలియపరచడం జరుగుతుంది. కనుక ప్రియులారా, ఆ దావీదు మహారాజు మరి సౌలు ద్వారా అనేక ఇబ్బందులు పడ్డాడట. ఎక్కడ చంపేద్దాం, దొరికితే చంపాలన్న ఉద్దేశం చంపుతుంటే అతను తన భార్యని ఆశ్రయంగా తీసుకున్నాడండి. నా బంధు బలగం నన్ను రక్షిస్తారనుకున్నాడండి. ఒకటి గుర్తుంచుకోండి, ఎప్పుడైనా కానీ ఈ లోకంలో మన దగ్గర అవసరమైనది ఏదైనా ఉంటేనే మనం ప్రేమిస్తారు, అవునా కదండి? అదే కానీ మన దగ్గర లేదనుకో, ఎవరైనా వస్తారండి మన దగ్గరికి?
ఒక్కరు కూడా రారు. ఎందుకంటే దేవుని సహాయం కోరుకోవాలి. ఒక క్రైస్తవులుగా మనము దేవుని సహాయం తప్పక అవసరం అని గుర్తుంచుకోండి. చూడండి, మరి నాకు చెప్పిన సాక్ష్యం ద్వారా దేవుని సహాయం లేకపోతే, దేవుడి కృప లేకపోతే ఆ దిన నా క్షణం ఉంటే ఏమైనా అయ్యేదా? ఎందుకు అవదు? తలకాయలు ఊపుతారే, ఏమవదా?
ఐదు
మొహాలు పగలటం కావాలి, ఒళ్ళు పేలతాలు కూడా కావాలి. కానీ ఆ క్షణాన దేవుడు ఉన్నాడు కనుక, ఆ బిడ్డ ప్రార్థన ఆలకించాడు కనుక దేవుడు ఆ అపాయమును ఏం చేశాడు?
తప్పించు.
తప్పించిన వాడిగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేక పర్యాలు మరి దావీదును చంపని కుట్ర పడుతుంటే దావీదు మాత్రం ఏం చేశాడు తెలుసా? కొండల తట్టు కనులెత్తాడు. ఏమండి, కొండల తట్టు కళ్ళు ఎత్తడం ఏంటన్నారు చూస్తున్నారా? ఏమండి, కొండల తట్టు కళ్ళు ఎత్తేది కొండ ఏమైనా మాట్లాడిద్దా? చెప్పండి, కొండ ఏమైనా మాట్లాడిద్దా? మాట్లాడదా? దానికి మరి అర్థం చెప్పండి. కొండ ఏమైనా మాట్లాడిద్దా? కొండల తట్టు కళ్ళు ఎత్తున్నాడు ఆయన, దేవుని తట్టు అనలేదు కదా అన్నట్టు అనుకోరేమో. కొండ, కోట, దుర్గము, శైలము అని దేవునికి అనేక విధానాల్లో భక్తులు వాడారు. దేవునికి స్తోత్రం. అందుకే భక్తున్నాడు కదా, నా కొండ కోట నీవేనయ్యా యేసయ్యా, నా అండా దండ నీవేనయ్యా మెస్సయ్యా, నా జీవపు ఊట నీవేనయ్యా యేసయ్యా, నా జీవితమంతా నీకే అర్పిస్తానయ్యా. హల్లెలూయా. ఏమన్నాడు? నా కొండ కోట నీవే, నా జీవపు ఊట నీవే. జీవపు ఊట అనగా దేవుని వాక్యం. ఒక వ్యక్తి బ్రతుకుతున్నాడు అంటే దేవుని వాక్యాన్ని బట్టే అన్నాడా లేదా? మనుషుడు రొట్టె వలన కాదు కానీ అమ్మా ఏమన్నాడు? దేవుని నోట నుంచి వచ్చే ప్రతి మాట వలన బ్రతుకుననేసేసి యేసు ప్రభు వారు సాతాను శోధించినప్పుడు పలికిన మాట.
బ్రతుకును. మాట.
ప్రియులారా, ఎందుకు ఈ విషయాన్ని మీకు చెప్తున్నానంటే, ఇక్కడ దావీదును ఏ అపాయమును రాకుండా తప్పించాడు అంటే గల కారణం ఏంటి అని అంటే దేవుని తట్టు కనులెత్తాడు. ఈనాడు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రయాణాల్లో కొన్ని కొన్ని చోట్ల మనం చూస్తే ఇంటి నుంచి వెలుపలకు వెళ్ళిన వ్యక్తి మరల ఇంటికి వస్తాడో లేదో తెలియని స్థితిలో మనము ఉన్నాం. అవునా కదండి? మనం కట్టకు వెళ్ళినా వచ్చే వ్యక్తి కట్టకు వస్తాడో లేదో కూడా తెలియదు. ఎలా హఠాత్తుగా జరుగుతాయి అపాయాలు ఎవరికి కూడా తెలియదు. అవునా కదా? అలాగే అలాంటి స్థితిలో కూడా దేవుని తట్టు మనం కనులెత్తినట్లయితే, దేవుని తట్టు మనం చూచినట్లయితే, వినండి నా వైపు చూడండి కొద్ది నిమిషాలే, దేవుని తట్టు మన కనులెత్తి చూసి ప్రార్థించినట్లయితే ఆయన మనకి ఏం చేస్తాడంటమ్మా?
సహాయం
సహాయము చేస్తాడు. కొంచెం ముందు చదువుకోండి, వాళ్ళు కూడా వస్తున్నారు. కొంచెం ముందు చదువుకోండి అమ్మా, అందరు కూడా కొంచెం ముందు చదువుకోండి.
ఒకసారి బిగ్గరగా స్తోత్రం చూద్దామా? హల్లెలూయా. గట్టిగా చూద్దాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎలిరాయా అంటున్నారా, హల్లెలూయా అంటున్నారా? మరి గట్టిగా చెప్పండి, హల్లెలూయా. మంచిది ప్రియులారా, చూడండి పరిశుద్ధమైన బైబిల్ గ్రంథములో మరి కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చినయ్యా అంటే యెహోవా వలన నాకు సహాయము కలుగునన్నాడు. యెహోవా వలనే మనకి ఏం కలిగిందంటమ్మా? సహాయము కలిగిందంట. ప్రియులారా, దేవుని సహాయము చాలా ఇంపార్టెంట్. అర్థమవుతుందా? ఈ లోకంలో అన్నాను కదా, మన దగ్గర ఏదైనా ఉంటేనే మనతో స్నేహం చేస్తారు. మన దగ్గర ఏదో వారికి కావాల్సింది ఏదైనా ఉంటేనే ఏం చేస్తారు? మనతో పలకరింపులు. లేదంటే పలకరింపులకు వ్యతిరేక పదం ఏంటి? చేదరింపులు. అలా ఉంటది వ్యవహారం. కనుక ప్రియులారా, దేవుని సహాయం కొరకే ప్రార్థించాడు. ఒక రాజు స్థితిలో ఉండి కూడా దేవుని సహవాసం కొరకే, దేవుని స్నేహం కొరకే, దేవుని సహాయం కొరకే ఎందుకు అడిగాడయ్యా అంటే, ఈ లోకంలో ఒకవేళ నా భార్య నన్ను విడిచిపెట్టొచ్చామో, నా భర్త నన్ను విడిచిపెట్టొచ్చామో, నా బిడ్డలు నన్ను విడిచిపెట్టొచ్చామో, అందుకని తల్లి నన్ను మరిచినా తండ్రి నన్ను మరిచినా నేను నిన్ను మరువను అన్నాడు. నిన్ను విడవను ఎడబాయిను అన్నాడండి. దేవునికి స్తోత్రం. మీరు దగ్గర గట్టిగా చూద్దాం. దేవునికి స్తోత్రం. ఏమన్నాడు? ఆయన నమ్ముకున్న బిడ్డలు ఎప్పుడు కూడా ఆయన చెయ్యి విడిచిపెట్టడు. మనము కలిగే పరిస్థితులను బట్టి, కలిగే విధానాలను బట్టి ఏం చేస్తామంటే దేవుని చేయి వదిలిపెడతామేమో, కానీ ఒక్కసారి నువ్వు ఆయన చెయ్యి పట్టుకున్నాక ఏమండి, ఆయన మాత్రం విడిచిపెట్టడు. నువ్వు పట్టుకుంటే ఆయన చేయను విడిచిపెడతావేమో, అదే ఆయన పట్టుకుంటే.